హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల టీవీ. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
బోలో శంకర్ మహారాజ్కి. పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి జై. పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి జై. పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి జై. నిర్వహించు కార్యమిప్పుడు మిగిలా జగదీశ్వరి జై. నిర్వహించు కార్యమిప్పుడు మిగిలా జగదీశ్వరి జై. కరగురాము లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు. కరగురాము లక్ష్మణుని సన్నిధానమునకిప్పుడు. నిరతముతో చేర్చవే మిగిలా జగదీశ్వరి జై. నిరతముగా చేర్చవే మిగిలా జగదీశ్వరి జై. పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరి జై. ఆహా లక్ష్మణ. శరణు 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 లక్ష్మణ స్వామి. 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 అరవకాన చేరుడు పాప శుభకార. అరవకాను చేరునిప్పుడు మామ శుభకర స్వామి. అరవకాన చేరుడు పాప శుభకార. అరవకాను చేరునిప్పుడు మామ శుభకర స్వామి. శరణు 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 లక్ష్మణ స్వామి. శరణు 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 లక్ష్మణ స్వామి. ఆహా లక్ష్మణ, ఇదే నీకు పదివేల వందనములు. నా మనసు ఆలకించి నన్ను బ్రోవుము.
దూరం దూరం దూరం. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఎవరి మగువ నీవు ఎచ్చట కేల వస్తివే బామ?
ఎవరి మగువ నీవు ఇతడి నేల వస్తివే బామ.
ఎవరి మగువ నీవు ఇతడి నేల వస్తివే బామ.
వినయంబుగాను తెలుపు తరగున ఇప్పుడు బామ.
సవినయంబుగాను తెలుపు తరగున ఇప్పుడు బామ.
అవినయంబుగాను తెలుపు తరగున ఇప్పుడు బామ.
సవినయంబుగాను తెలుపు తరగున ఇప్పుడు బామ.
మగువ నీవు ఇతడి నేల వస్తివే బామ.
ఎవరి మగువ నీవు ఇతడి నేల వస్తివే బామ.
ఏ కాంతామణి, నీవెవరు?
ఆ
ఈ అరణ్యంలో ఎలా తిరుగుతుంటివి? మాతో విన్నవించుముగాక.
ఆహా, ఇక్కడ అందగా తిని నేను, నువ్వున్నావు నేనున్నా, నువ్వు పొట్టి నేను పొట్టి, కనబడట్లేదా గుండెలో మనసు? ఆ ఆ లక్ష్మణ, అక్కడ నేను మీ అన్న దగ్గర ఉత్తరం పత్రం తీసుకొని అట్టిన కొనాల్సిన కుదరా పెళ్లి చేసుకోవాలి, మూడు మూడు వేయాలి, నన్ను కవ్వించాలి, నన్ను నడిపించాలి, అట్టిననుకున్నావు.
జయ శ్రీ రామచంద్ర మహారాజుకి.
విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి. విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ స్వామి. ఘనముగాను రాసి పంపెగనుడు శ్రీరాముడు స్వామి. ఘనముగాను రాసి పంపెగనుడు రాముడు స్వామి. విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ. ఆహా లక్ష్మణ, మీ అన్నగారు నాకు ఒక లేఖ రాయక నీ వద్దకు వచ్చాను. నన్ను గ్రహించి నా చేపట్టి నన్ను పెన్నాడు.
జయ శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. కాంతరో ఇటు రమ్ము నేను నీకు కనుల చూచెదాను. కాంతారో రమ్ము నీదు నేను కనుల చూచెదాను. కాంతరో ఇటు రమ్ము నీకు నీకు కనుల చూచెదాను. కాంతారో రమ్ము నీదు నేను కనుల చూచెదాను. ఇంతగా మాయన్నరాయు విధము నెట్టిలో బామ.
వింతగా మాయన్న రాయు విధమ తెట్టిలో బామ.
ఇంతగా మాయన్నరాయు విధము నెట్టిలో బామ.
వింతగా మాయన్న రాయు విధమ తెట్టిలో బామ.
విధము నెట్టిలో బామ.
విధమ తెట్టిలో బామ.
ఏ కాంతామణి, ఇటు రమ్ము.
ఆ
నీ వీపు చూపించిన మా అన్నయ్యకు ఏమి రాసినాడో నేను చూసేదాను కదా.
నేను వీపు నా చూచడానికి వచ్చిందా, పెళ్లి చేసుకుంటానికి వచ్చినా? మీ అన్నదో లేదో లక్షణ, నన్ను నిన్ను పెన్నాడు మీ లక్షణ. మీ అన్నదో లేదో లక్షణ, నన్ను నిన్ను నీ అన్నాలో నేను లక్ష్మణ, నన్ను నిన్ను పెళ్ళాడమని లక్ష్మణ. ధనవంతురాలోని బిడ్డను లంకపురమేలే రావణుని చెల్లెను. లంకపురమేలే రావణుని చెల్లెను. ధనవంతురాలోని బిడ్డను. లంకపురమేలే రావణుని చెల్లెను. ధనవంతురాలోని బిడ్డను. లంకపురమేలే రావణుని చెల్లెను. ధనవంతురాలోని బిడ్డను. ఎన్ని దినముల నుండి ఉన్నాను, ఎన్ని దినముల నుండి నిన్ను వేధిస్తున్నాను.
నన్ను నన్ను పెళ్ళాడుమని లక్ష్మణ, మీ అన్నాలో లేదు లక్ష్మణ.
మొండిదాకా ఉన్నట్టున్నది, రాముడే మంచోడు ఉన్నట్టున్నది. మో పాడి పాడి ఆ దొరికి పునరాయించి ఆ లక్ష్మణ ధన్యుడు.
అంత నువ్వు ఎనగలు తిరుగు, మా అన్న ఏం రాశాడో చూసేదను.
బాసిగాను కల్పగురి నీకు సాక్షిగా
వాసిగాను కల్పగురి సాక్షిగా స్వామి,
బాసిగాను కల్పగురి నీకు సాక్షిగా
వాసిగాను కల్పగురి సాక్షిగా రాజా,
రోషమెంతగాను బాలకృష్ణ నేను మా స్వామి,
రోషమెంతగాను బాలకృష్ణ మేలు మా రాజా,
రోషమెంతగాను బాలకృష్ణ నేను మా స్వామి.
రోషమెంతగాను బాలకృష్ణ మేలు మా రాజా,
బాసిగాను కల్పగురి నీకు సాక్షిగా స్వామి.
వాసిగాను కల్పగురి సాక్షిగా రాజా. జయ శ్రీ రామచంద్ర మహారాజ్కి.
రత్నమణి ఇటు రమ్ము, రత్నమణి ఇటు తిరుగు. మా అన్న ఏం రాశాడో నేను చదివి చెప్పేదాను.
ఓహో, ఇదొకటి ఉంది అనేక. మీ అన్న ఎడ రాశాడు చూసుకో.
వెనకకు తిరుగు.
మీ అన్నదమ్ములు వెనక చూస్తారా? ముంగటి మొక్కలు చూడరా?
జై శ్రీరామ్.
హృదయం ముంగట ఉంటది, లక్ష్మీస్వామి ముంగట చూడు.
మా అన్నయ్య ఏకపత్ని వ్రతుడు, నువ్వు రాయ వెనకకు తిరుగు, నేను చదివి చెప్పేదాను.
ఇక్కడ చూడుము, ఇక్కడ ఏముందో నన్ను చూడుము.
కాంతామణి తిరిగి తిరుగు, లేదంటే నీ దారిలో నువ్వు వెళ్ళిపోము, నా దారిలో నేను వెళ్ళిపోతాను.
ఇదేమో బాగాలేదు. సరే, వెనకైతే వెనక కర్మ చూస్తా చూడు.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. వినుము లక్ష్మణ నీవిప్పుడు అనుమానము లేక, వినుము లక్ష్మణ నీవిప్పుడు అనుమానము లేక, ఆత్మలో చదివి దీని ముక్కు చెవులు కోసి రణమున, గని ముక్కు చెవులు కోసి రణమున నిలిచి పంపుము రమ్యముతోడ. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. కాంతర ఇప్పుడే మాయ బన్ని వస్తివే బామ,
కాంతరైపుడేమి మాయ పన్ని వస్తివే బామ,
కాంతర ఇప్పుడే మాయ బన్ని వస్తివే బామ,
కాంతరైపుడేమి మాయ పన్ని వస్తివే బామ,
కనుటకు మాయన్న రాయు విధము చూపెదా బామ,
నిందక మాయన్న రాయు విలము చూపెదా బామ,
కనుటకు మాయన్న రాయు విధము చూపెదా బామ,
కనుడకు మాయన్న రాయు విలము చూపెదా బామ,
కాంతర ఇప్పుడే మాయ బన్ని వస్తివే బామ.
కాంతరైపుడేమి మాయ పన్ని వస్తివే బామ.
మా అన్నయ్య రావణ బ్రహ్మ, లంకాపురాధీశ్వర రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మ.
ఆహా, అన్నయ్య అన్నయ్య అన్నయ్య, రావణ బ్రహ్మ, అన్నయ్య అన్నయ్య అన్నయ్య.